నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. GST పై జరిగినటువంటి సమావేశంలో మొన్న దీపావళి పండుగ కానుకగా నరేంద్ర మోడీ గారు టూత్ పేస్ట్తో మొదలుకుంటే మనం రోజు అనునిత్యం వాడే వస్తువులపై సరళీకృతం చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం. 2014లో గతంలో కనుక తీసుకున్నట్లయితే రైతుల యొక్క ఎంఎస్పి రేటు వరి కానీ, పత్తి కానీ, పెసళ్ళు కానీ, కందులు కానీ వాటి యొక్క రేటు మూడింతలు నాలుగింతలు పెంచినటువంటి ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉన్నారు, బీహార్ ఎన్నికల దృష్ట్యా ఈ యొక్క జిఎస్టీని సరళీకృతం చేయడం జరిగింది అని చెప్పేసి. అయ్యా రాహుల్ గాంధీ, నీవు గతంలో గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని విమర్శించినటువంటి వ్యక్తివి, లేకపోతే మీ కాంగ్రెస్ నాయకులు అంటా ఉన్నారు రాహుల్ గాంధీ యొక్క చలువ వల్ల GST తగ్గించడం అనేది. అయ్యా నీవు మూర్ఖంగా మాట్లాడకు. ఒకటే ఎన్నికలు ఒకటే దేశం మొత్తం మీద ఒకటేసారి జరగాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అంతేకాకుండా వెనుకబడ్డటువంటి రాష్ట్రాలు మిజోరం, సిక్కిం, అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్, ఈరోజు బార్డర్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా రైల్వే మార్గాలు కానీ రోడ్డు మార్గాలు కానీ అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం. కాబట్టి GST ద్వారా ఈ యొక్క దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపి ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దినటువంటి ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ గారు. గతంలో మన్మోహన్ సింగ్ గారు మీ యొక్క ప్రధాని ఉన్నప్పుడు బిచ్చమెత్తుకోవడానికి ప్రపంచ దేశాలకు వెళ్ళినప్పుడు నిరాకరించేవారు. ఈరోజు చైనా వెళితే, అమెరికా వెళితే, దాదాపు 50 పైచిలుకు దేశాలకు వెళ్తే రెడ్ కార్పెట్ పరిచినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. కాబట్టి ఇప్పటికైనా గుర్తించుకోవాలి, దేశ అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తూ అవినీతి లేనటువంటి, మచ్చలేనటువంటి ప్రభుత్వాన్ని, అధికారాన్ని అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి బాసటగా ఉంటున్నట్లయితే ఈ 5 ఏళ్లలో కాంగ్రెస్ నాయకులు అంటా ఉన్నారు 6 ఏళ్లలో మోడీ గారి యొక్క ప్రభుత్వాన్ని దింపుతామని చెప్పేసి. అయ్యా ఖబర్దార్, అటల్ బిహారీ వాజ్పేయి యొక్క ప్రభుత్వాన్ని దింపినటువంటి ఘనత ఉండొచ్చు, కానీ అటువంటి కాడు నరేంద్ర మోడీ చిచ్చర పిడుగు. అవసరమైతే కాంగ్రెస్ను ఈ దేశం నుంచి బహిష్కరించే విధంగా ప్రయత్నం చేసే మోడీ గారు అని చెప్పేసి గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు ప్రధానమంత్రిగా పదవి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు ఏదైతే దేశంలో ఒకే చట్టం ఒకే GST ఉండాలన్న రకంగా ఏదైతే మనం ఆ రోజు తీసుకొని వచ్చి ప్రజలపై ఒకటే యొక్క ఇది విధించడం జరిగింది. అందులో భాగంగా దాన్ని సరళీకరణ చేస్తూ సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువులు కానీ దేశంలో ఉండే అన్ని వస్తువులపైన GSTని రద్దు చేస్తుంటే తక్కువ కుదిస్తూ 5% తర్వాత 12% రెండు యొక్క స్లాబుల నుంచి ప్రవేశపెట్టి సామాన్యమైన ప్రజలకు అన్ని వస్తువులన్నీ కూడా అందుబాటులో రావాలనే సంకల్పంతో ఉన్న ప్రధానమంత్రి మంచి ఆలోచనతో మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ యొక్క నాయకత్వాన్ని హర్షిస్తున్నారు. వారికి ప్రపంచ దేశాల్లో మంచి గుర్తింపుగా ఉంది. ఒక 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క కీర్తి అంచెలంచెలుగా పెరుగుతూ ఉంది. ఈరోజు ప్రపంచంలోనే అగ్రరాజ్యం అనే రకంగా ఏదైతే మనం అమెరికాని చెప్తున్న దృష్ట్యా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశాన్ని ఏమాత్రము యొక్క అది అభివృద్ధి చెందిన దేశం కాదు, డెత్ కంట్రీగా అనే రకంగా ప్రకటన చేస్తూ దానికి ధీటుగా నరేంద్ర మోడీ గారు నిలబడితే ఈరోజు అదే ట్రంప్ ప్రపంచంలోనే సమర్థవంతమైన నాయకుడు నరేంద్ర మోడీ గారు అనే రకంగా కీర్తించడం మనం చూస్తున్నాం. కాబట్టి జయప్రకాష్ నారాయణ గారు ఒక మాట అంటారు, భారతీయ జనతా పార్టీ ఇంకొక 25 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని కానీ పరిపాలన చేస్తే ఈ దేశంలో ప్రపంచంలోనే భారతదేశము మొట్టమొదటి స్థానంలో ఉంటుంది అనే రకంగా అటువంటి వ్యక్తులు చెప్తున్నారు. కొంతమంది అంటుంటారు, ఆ రోజు GST తెచ్చినప్పుడు ఇదే రాహుల్ గాంధీ ఈ GSTని గబ్బర్ సింగ్ అనే రకంగా దాన్ని హేళన చేశారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ GSTని సరళీకరణ చేస్తామంటే ఇక్కడున్న పాలకులు GSTని తక్కువ చేస్తే మాకు మా రాష్ట్రానికి ఆదాయం రాదనే రకంగా కొంతమంది చేస్తున్నారు. కాబట్టి 60 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించిన ఈ దేశం గురించి, దేశ అభివృద్ధి గురించి కానీ ఎక్కడా పట్టించుకోలేదు. కానీ ప్రతి విషయంలో నరేంద్ర మోడీ గారు అడుగులేస్తుంటే దేశం ప్రతి దాంట్లో అభివృద్ధి చెందాలని రకంగా ఆలోచన చేస్తుంటే ఈ కాంగ్రెస్ పాలకులకు మాకు పుట్టగతులు ఉండవు, ఇటువంటి వ్యక్తి పరిపాలన చేస్తే మాకు పుట్టగతులు ఉండవు అనే రకంగా అక్కాసు కలుగుతూ ఓట్ల చోరీ రకరకాలుగా వాళ్ళ అమ్మని, నరేంద్ర మోడీ గారి అమ్మని హేళన చేస్తూ రకరకాలుగా వాళ్ళ యొక్క నైతిక విలువలు లేకుండా మాట్లాడే స్థితిలో ఈరోజు కాంగ్రెస్ పాలకులు ఉన్నారు. కాబట్టి రాబో రోజుల్లో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క వారి యొక్క నాయకత్వాన్ని బలపరచడానికి సామాన్య ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉన్నారు. కాబట్టి మనం ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పండుగ సందర్భంగా జిఎస్టీని సరళీకరణ చేసినందుకు భారతీయ జనతా పార్టీ కోటకొండ శాఖ తరఫున వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఈ సామాన్య ప్రజల వరకు తీసుకొని పోవాలనే రకంగా మీ అందరితో కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.